హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మటన్ కర్రీ చేశాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఉంది. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాము మనము. నేనైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకొక 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటా పండ్లు, కొద్దిగా కొబ్బరి. ఈ పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వచ్చేసి నేను కలర్ రైస్కి వేస్తాను. కొబ్బరిని పొడి చేసేసుకొని అందులోకి టమాటా పండ్లు కూడా వేసేస్తున్నాను బాగా గ్రేవీ కోసము. నేను ఈజీగా కుక్కర్లోనే చేసేస్తున్నాను. ముందుగా ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసేసాను. కొద్దిగా దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక 4 లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా షాజీరా. ఇవి ఆయిల్లోనే ఫస్ట్ వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది మటన్లో. ఇంకా సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుంది. ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అందులోకి కొద్దిగా ఉప్పు, అలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే వేయటము వల్ల మనకి మంచిగా స్మెల్ వస్తుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇంకా టమాటా పండ్లు కూడా వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి ఇందులోకి. కుక్కర్లో చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది మటన్ అయితే. బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
4 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తేనే దాని ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అది బాగా మునిగేటట్లు వాటర్ పోసుకొని ఒక 5 విజిల్ దాకా పెట్టుకోవాలి. మటన్ ఇంకా కొద్దిగా ముద్దురుదైతే మనకి 6 నుంచి 7 విజిల్లు కూడా పట్టవచ్చు. నాకైతే 5 విజిల్లకే చాలా మెత్తగా ఉడికిపోయింది. బాగా గ్రేవీగా చాలా బాగా కుదిరింది మటన్ అయితే. చూడండి, పీసెస్ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తిన్నారు. ఇంకెప్పుడు మటన్లోకి కలర్ రైస్ కూడా చేస్తున్నాను. ఇది కూడా ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 4 యాలకులు, షాజీరా, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. కొద్దిగా లావు ఉప్పు వేసుకుంటున్నాను నేను కలర్ రైస్లో కాబట్టి. యాలకు బుడ్డలు వేయడం వల్ల మనకి కలర్ రైస్లో చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 4 కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ధనియాల పొడిని కూడా. నేను ఈ చెంబుతో ఒక చెంబు బియ్యం వేసాను. అందుకు ఒక 2 చెంబుల నీళ్ళు పోసుకుంటున్నాను. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ కూడా చెక్ చేసి కావాలంటే వేసుకోవచ్చు.
ఎసురు బాగా మరిగిపోయింది. ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంని ఇందులోకి వేసేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను అంతే. ఒక స్టవ్ మీద అయితే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకో పక్క అయితే నేను కలర్ రైస్కి పెట్టేసినాను. మటన్ కర్రీకి కలర్ రైస్ అనేది చాలా బెస్ట్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తెల్లన్నంలో కన్నా ఇంకా కలర్ రైస్లోకి ఓ రెండు ముద్దలు ఎక్కువ పోతుంది. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుండే ఆ టైంకి. ఇంకా క్లైమేట్ ఏమో కూల్గా ఉండడానికి ఇంకా ఈ వేడి వేడిగా కలర్ రైస్ మటన్ అయితే అందరము ఇంట్లో అందరూ చాలా ఇష్టపడి తిన్నారు. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా కుదిరింది. ఇంకా కొద్దిసేపు లిడ్ వేసి మగ్గించుకోవడమే. ఒక నిమ్మకాయని కట్ చేసి నిమ్మరసం వేసేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకి అన్ని టేస్ట్లన్నీ అడ్జస్ట్ అయ్యి చాలా కరెక్ట్గా కుదురుతుంది.
ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే కలర్ రైస్. ఒక 5 మినిట్స్ దాకా పెన్నం మీద పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. మనకు అడుగంటకుండా బాగా దమ్ముగా అవుతుంది కలర్ రైస్ అనేది.
మటన్ కర్రీ కూడా చాలా కలర్ఫుల్గా ఇంకా టేస్టీగా రెడీ అయిపోయింది. నేను కలర్ రైస్ ఇంకా మటన్ కర్రీ వేసుకొని తిన్నాను. ఏమంటే కరెక్ట్గా ఆ టైంకి కరెంటు పోయింది. చెప్పాను కదా ఫుల్గా వర్షం పడుతుందని, అందుకే వీడియో క్యాప్చర్ చేయలేకపోయినాము. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.